గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాల కోసం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లను చేపడుతున్నారు. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా ఖని కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహిస్తుండగా ఆ కోదండరాముని ఆశీస్సులతో, ప్రజల మద్దతుతో, భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధించిన రాజ్ ఠాకూర్ ఈసారి కని విని ఎరగని రీతిలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శ్రీరామనవమి వేడుకలు జరిపించాలన్న తపనతో తాను ట్రెండ్ ఫాలో కాను, ట్రెండ్ సెట్ చేస్తా అన్న రీతిలో రామాలయం ప్రాంగణంతో పాటు జులైలకు అడ్డగా మారిన జీపీపీపీజీ చెట్ల పొదల ప్రాంగణాన్ని చదును చేయిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శ్రీ సీతారామ కళ్యాణాన్ని తిలకించేలా భారీ గ్రౌండ్ను తయారు చేస్తున్నారు. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించే స్టేజ్ సైతం పెద్ద వేదికలా వేసే ఏర్పాట్లను చేయనున్నారు. రామగుండం ఎమ్మెల్యే ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లంగుల రమేష్ శ్రీ కోదండ రామాలయం ప్రాంగణంలో జేసీబీలను పెట్టి గ్రౌండ్ను చదును చేసే కార్యక్రమాలు చేపట్టారు. కాగా కోదండ రామాలయంలో ఎమ్మెల్యే చేపట్టిన పనుల పట్ల ప్రజలు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొన్న సమ్మక్క జాతరలో, నిన్న మహాశివరాత్రి వేడుకలను బ్రహ్మాండంగా జరిపించిన ఎమ్మెల్యే నేడు కోదండ రామాలయంలో శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించడానికి పూనుకున్నారు.
లేసి మన బీళ్ళు తాగుడు, గంజాయిలు తాగుడు, మందు కొట్టుడు బాగా జరిగినాయి. ఒక పాములు కూడా ఇలా బాగా పాములు కూడా ఉండే, పాములు కూడా గోడెక్కి కూడా మా ఇళ్ళకి కూడా వచ్చినాయి. కొన్ని పాములు కూడా మేము పట్టించినాం. అందుకని ఇప్పుడు ఏ ఎమ్మెల్యే సాబు మన కోరిక జంజలు కూడా ఇప్పటి వరకు రాలేదు. మొగాన ఏమొచ్చినా గాడికి వచ్చిండు, మా బస్తీ కూడా అడుగు పెట్టలేదు, రాలేదు, చేయలేదు. ఆయన వచ్చిండు, ఇప్పుడు మంచిగా ఉన్నది, మంచిగా చేపిస్తాడు మన ఠాకూర్ గారు. ఆ ఎమ్మెల్యే సాబును ఆయన చల్లగా ఉండాలి. ఆయన మళ్ళీ ఒకసారి ఆయన కూడా మేము గెలిపిస్తాం.
ఎవరు మంచిగా చేయలేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వచ్చి మంచిగా చేస్తాండు, మంచిగా సరఫరా చేస్తాండ్రు, మంచిగా నున్నగా చేస్తాండ్రు. గుడికి మంచిగా దేవస్థానకు అందరూ మంచిగా చల్లగా ఉండాలి.